చూడండి, మనుషులకు వచ్చే ఉపద్రవాలు, మనుషులకు వచ్చే వాటిని తప్పించగలిగిన వాడు ఎవరంటే దేవుడు ఒక్కడే. ఒకటే ఎర్ర సముద్రం, కానీ ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడ్డారు. ఐగుప్తు సైన్యము ఏమైపోయింది? ముంచి వేయబడ్డది. కారణం దాని వెనకాల ఉన్నారు దేవుడు ఉన్నాడు. మన జీవితాల్లో, మన తరములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని దృష్టిలో నిందారహితంగా బ్రతికితే మనుషులకు వచ్చే ఏ ఉపద్రవమైనా వాటి నుంచి నోవాహు కుటుంబాన్ని రక్షించినట్లుగా మన దేవుడు మన నిశ్చయముగా తప్పించునుగాక, విడిపించునుగాక. నేను మన కుటుంబాలు తప్పించబడి మనం ప్రతికూల పరిస్థితుల్లో, సమస్యలు, మనుషులకందరికీ సమస్యలు వస్తాయి, మనుషులందరికీ కష్టాలు వస్తాయి, మనుషులందరికీ నానా విధమైన వ్యతిరేకమైన పరిస్థితులు వస్తాయి. కానీ వాటిలో సర్వైవ్ కావాలి ఎవరు కాగలంటే ప్రియమైన దేవుని, ఎవరైతే దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో నిందా రహితులుగా ఉంటారో, అనింద్యులుగా ఉంటారో వారిని తప్పకుండా దేవుడు రక్షిస్తాడు. దేవుని ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలి అంటే, ఉపద్రవం నుంచి నువ్వు తప్పించబడాలి అంటే నీవు ఏ విధంగా ఉండాలి? నింద, ఏ నింద మనోడు.